అండ్ ఈరోజు మేము పరుగులు తెచ్చుకున్నాం సముద్రవి పులుసు పెట్టుకుంటున్నాం. ఈరోజు మేము వేసుకోబోయే అన్నీ కూడా ఈ ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి. మామూలుగా మిక్సీలో వాడుకున్నాం మేము. ఇది పచ్చిమిరపకాయలు చూసారు కదా, ఎనిమిది పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. అల్లం గసగసాల పేస్ట్ అండి ఇది. ఖత్తర్లో కూడా గసగసాలు దొరుకుతున్నాయి, గసగసాల పేస్ట్ అండి. అలాగే టమాటా పేస్ట్ చేసుకున్నాం టమాటాది, కొత్తిమీర అండి. ఇక మేము కొనుక్కున్న పరుగులండి ఇవి చూస్తున్నారు కదా. మేము వండుకునే ఈ పరుగులండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా కూడా ఇక్కడ పెట్టుకున్నాం మేము. ఇప్పుడు మేము ఇప్పుడు రెడీ చేసుకున్నాం అన్ని. ఇప్పుడు మేము వంట మొదలు పెడతాం. చింతపండు గురిజు అండి ఇది. చింతపండు గురిజు కూడా తీసుకున్నాం మేము, ఇందాక చెప్పలేదు మేము, ఇప్పుడు చెప్తున్నాం మళ్ళీ. అండ్ మేము ఇప్పుడు నూనె పోసుకుంటున్నాం అండి. ఒక అరకప్పు వేసుకుంటున్నాం. ఇది మనకి ఒక ఉంటుందని మూడు స్పూన్ల దాకా ఉంటుందండి నూనె, ఇది ఆయిల్ చూస్తున్నారు కదా. రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం అండి. ఆ పచ్చిమిరపకాయలతో పాటు మనం ఉల్లిపాయ పేస్ట్ తీసుకున్నాం కదండి, ఉల్లిపాయ మిక్సీలో కొట్టింది ఆడేమండి ఇది. ఇప్పుడు ఇది కూడా వేసుకున్నాం అండి. ఇది అలాగే వేసుకున్నా కానీ మనం కొద్ది మగ్గన బాగా యాగిన వాళ్ళండి. ఇది నూనెలో మంచి కలర్ వచ్చేదాకా, బాగా గోల్డ్ కలర్ వచ్చేదాకా కూడా యాగిన వాళ్ళండి ఇది. మనం ఉల్లిపాయ వేసుకున్నాం కదండి, మంచి బాగా ఏగినాయి అంటే ఇప్పుడు ఇది మనం ఇప్పుడు ఇందులో ఇది చూసారండి, అల్లం వెల్లిపాయ గసగసాలు మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, అది ఇప్పుడు వేసుకుంటున్నాం అండి. ఇది చూడండి, ఇది కూడా మంచి బాగా ఏగాలండి ఇందులో. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటున్నాం అండి. పసుపు వేసుకుంటున్నాం అండి. ఇప్పుడు అలాగే మళ్ళీ మనం ధనియాల పౌ ధనియాల పౌడర్ వేసుకుంటున్నాం అండి. కొంచెం ఒక స్పూను ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నాం అండి. కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుంటున్నాం అండి. ఇప్పుడు మళ్ళీ కారం వేసుకుంటున్నాం అండి. కారం ఒక మూడు స్పూన్లు వేసుకుంటున్నాం కారం. అంటే మేము ఎక్కువ మంది ఉన్నామండి, దాని గురించి అని కూర ఎక్కువ తయారు చేసుకుంటున్నాం కర్రీ, దానివల్ల మనకి కొంచెం ఎక్కువ వేసుకున్నాం కారం. ఇప్పుడు కారం వేసుకున్నాం కదా, మసాలాలన్నీ వేసుకున్నాం. ఇప్పుడు దీన్ని కూడా మనం ఒక ఐదు నిమిషాలండి కొద్దిగా మనం మూత పెట్టుకుంటే అండి, అప్పుడే మనం చింతపండు గురుజు ఉంది కదండి, అది వేసుకోవాలి. మూత పెట్టుకుంటున్నాం ఒక ఐదు నిమిషాలు. అలాగే ఇప్పుడు మనం ఐదు నిమిషాల్లో మనం చింతపండు గురి చేసుకుంటాం అని చెప్పాం కదండి, ఇప్పుడు వేసుకుంటున్నాం చింతపండు గురుజు.
అలాగే అలాగే మనం చింతపండు కూర చేసుకున్నాం కానీ వాటర్ వేసుకున్నాం అనుకో, ఒక కప్పు వాటర్ వేసుకున్నాం అండి. సాల్ట్ వేసుకుంటున్నాం అండి ఒక స్పూను. సరిపోకపోతే మళ్ళీ తర్వాత కూడా వేసుకోవచ్చండి, కొంచెం తక్కువ వేసుకున్నాం సాల్ట్ మేము. సరే అండి. అలాగే కొంచెం మరగనిచ్చే కానీ మనం మనం వేసుకోవాల్సిందండి మళ్ళీ చేపలు ఇందులో వేసుకోవాలని మనం పరుగులు పులుసు పెట్టుకున్నాం కదండి, అవి వేసుకోవాలని మళ్ళీ తర్వాత ఒక ఐదు నిమిషాలు మరగనిచ్చాక మనం టమాటా పేస్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు టమాటా పేస్ట్ వేసుకుంటున్నాం ఇందులో. ఒక్క రెండు టమాటాల పేస్ట్ తయారు చేసి వేసుకుంటున్నాం ఇందులోను. మనం పరుగులు అని చెప్పాం కదండి, ఇంకా చూసారా కనిపిస్తుంది కదండి. మేము వేసుకుంటున్నాం ఇప్పుడు పులుసులోను. మనం మనం పరుగులన్నీ ఇప్పుడు వేసుకోవాలండి. అంటే ముందు ఆయిల్లో వేపితే మనకి పాడైపోతాయని చెప్పండి, ఇప్పుడు వేసుకుంటున్నాం ఇలాగా. ఇప్పుడు గట్టి ఇప్పుడు పెట్టుకోవచ్చండి, కానీ నెక్స్ట్ ఇంక మనం గట్టి పెట్టుకోకూడదు. మనం గట్టి పెట్టుకోకుండా దాన్ని అటు ఇటు మనం కదుపుకోవాలండి. మనం ఇప్పుడు గట్టి పెట్టకుండా మనం ఇలాగా తిప్పుకోవాలండి ఇది, లేకపోతే ఇడిపోకుండా ఉంటాయండి చేపలు. మీరు చూస్తుండండి, మంచి నెంబర్ వన్ గా వండుతున్నాం. ఇలాగే ఇదే స్టైల్లో మీరు కూడా వండుకుని మీరు కూడా తయారు చేసుకోండి మరి. మా ఛానల్ మాత్రం అందరూ ప్రతి ఒక్కరు కూడా లైక్లు కొట్టండి మా గుంటూరు సిల్లి ఛానల్కి. కొంచెం చేప మసాలా వేసుకుంటున్నాం ఇందులోను. మన కూర రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు చేప మసాలా వేసాం కాబట్టి ఒక ఐదు నిమిషాల నుంచి అండి మనం బంద్ చేసుకుంటామండి. ఇది కొత్తిమీర వేసుకోవాలి. మనం ఇలాగే కలుపుకోవాలండి ఇది చేపల పులుసు, లేదంటే మనకి చేపలు పాడవకుండా ఉంటాయండి ఇలా కలుపుకుంటే వల్ల. మనం గట్టి అయితే మాత్రం పెట్టుకోకూడదండి. మనం కొత్తి కొత్తిమీర వేసుకుంటున్నామండి. మనం ఈ కొత్తిమీర వేసుకునండి ఇప్పుడు మనం మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల నుంచి మనం బంద్ చేసుకోవచ్చండి. ఇంకా కూర అంతా రెడీ అయిపోయిందండి చేపల కూర. ఈ పులుసు అండి చాలా నెంబర్ వన్ గా కుదిరింది. ఇదే స్టై మోడల్లో మీరు అందరూ కూడా వండుకోండి, రెడీ చేసుకోండి చేపల పులుసు. ఇది మనం వండుకున్నాం కదా చేపల పులుసు, చేపల పులుసు పెట్టుకున్న పరుగులు అనేవి మన సముద్రం చూస్తున్నారు కదా, మంచి మంచి బాగా ఉడికింది. ఏ కర్రీ అయినా సరే మా ఛానల్లో చూడండి, మీరు చూసి సేమ్ స్టైల్లో మీరు వండుకోండి, అందరూ కూడా బాగుంటది. కూర రా వండడం రాని వాళ్ళు కూడా వండుకోవచ్చండి ఇది చూసి. ఓకే అండి, మరి అందరూ కూడా మా ఛానల్కి లైక్లు ఇవ్వండి అందరూ చూసి, సరేనా?